సభాధ్యక్షులు సోదరులు తాతయ్య బాబు గారికి ఈనాటి కార్యక్రమం ఏర్పాటు చేయడానికి మనందరం కూడా ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య కారకులు మన పార్లమెంటు స్థానానికి భారతీయ జనతా పార్టీ, Telugu Desam, జనసేన పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పెద్దలు గౌరవనీయులు సీఎం రమేష్ గారిని పరిచయ కార్యక్రమంలో భాగంగా వేదిక మీద ఉన్నటువంటి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ సోదరులు పివిఎస్ఎన్ రాజు గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ గారు మాధవ్ గారికి, అదేవిధంగా బుద్ధనా జగదీశ్వర గారికి, మల్లాయుడు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు ఏఎస్ఆర్ శర్మ గారికి, ఈలి శ్రీరామూర్తి గారికి, రామమూర్తి గారికి, ఇలా పేరు పేరున చెప్తే వేదిక మీద ఉన్నటువంటి జనసేన పార్టీ, Telugu Desam పార్టీ, భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి పెద్దలకి, రోలుగుంట, రావికమతం, బుచ్చిపేట, చోడవరం మండలాల నుంచి చేసిన చోడవరం నియోజకవర్గ Telugu Desam, జనసేన, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాబోయే, నా ముందు పెద్దలు చెప్పారు, రాబోయే సాధారణ ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా పెద్దలు సీఎం రమేష్ గారికి కమలం గుర్తు మీద ఓటేసి, అదేవిధంగా శాసనసభకు Telugu Desam పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు నాకు సైకిల్ గుర్తు మీద ఓటేసి మమ్మల్ని ఇద్దరినీ గెలిపించమని కోరడం కోసం ఈ రోజు మీ అందరినీ కూడా చేతులెత్తి నమస్కరించి కోరుకుంటూ, మన నియోజకవర్గ పరిస్థితులన్నీ కూడా ఎలా ఉన్నాయి, ఎలా ఉంటాయి అన్నది కలిసినప్పుడు ఒకసారి, మొదటిసారి కలిసినప్పుడు అడిగారు, అన్న ఏంటి మీ సమస్యలని. సమస్యలు నేను చెప్పే కంట మొదటిసారి మళ్ళందరినీ కళ్ళం కోసం నర్సీపట్నంలో బయలుదేరి రావికాతంకి వచ్చేసరికల్లా ఆ రోడ్డు మీద ప్రయాణం చేసేసరికి అన్నయ్యకి సగం సమస్య తెలిసిపోయింది. అన్నా ఈ రోడ్డు ఇలా ఉంటుంది, అన్ని రోడ్లు ఇలాగే ఉన్నాయా అన్నారు. పోటీ పెట్టుకున్నారన్నా ధర్మశ్రీ గారు, పూడి ముత్యాలనాయుడు గారు అందరూ, నా రోడ్లు చెత్తగా ఉంటాయా, నీ రోడ్లు చెత్తగా ఉంటాయా అని పోటీ పెట్టుకున్నారు. మొత్తం రోడ్లన్నీ కూడా ధ్వంసం అయిపోయి ఉన్నాయి. మీరు తప్పకుండా మీ అందరూ కూడా కష్టపడి పనిచేస్తాం. మీరు పార్లమెంట్ సభ్యులు అవుతారు. మీకున్నటువంటి వ్యక్తిగత పరిచయాలతో ప్రధానమంత్రి స్థాయి వ్యక్తితో ఎవరికైనా పరిచయం ఉంటుందా?
పెద్దలు సీఎం రమేష్ గారు మన ఎంపీ అభ్యర్థి అనగానే ఇందాక పివిఎస్ఎన్ రాజు గారు చెప్పినట్టుగా నేనెంతో ఆనందించాను. ఎందుకంటే ఏదో సినిమాలు, మహేష్ బాబు సినిమాలు చెప్తారు, వాడుకోవడం అంటే ఎలాగా అని. భవిష్యత్తు రోజుల్లో మనందరం వాడుకోవడం అంటే ఎలాగో సార్ ద్వారా కేంద్ర ప్రభుత్వ నిధులు చోడవరం నియోజకవర్గాన్ని తీసుకొచ్చి చూపిద్దాం. పెట్టేవాడు ఉంటేనే మనం తెచ్చుకోగలం. నేను ఎవరిని తక్కువ చేసి మాట్లాడట్లేదు. శాసనసభ్యులకి ఒక అవగాహన ఉండాలి, పనిచేయాలనే కసి ఉండాలి. పార్లమెంటు సభ్యులకి పరపతి ఉండాలి. ఢిల్లీలో, హైదరాబాద్, విజయవాడలో వారి మాట సాగాలి, వారి పరిచయం ఉండాలి. వారి గతంలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి చాలా సన్నిహితంగా ఉన్నటువంటి పెద్దలు ఇవాళ మోడీ గారికి, అమిత్ షా గారికి, నితిన్ గడ్కరీ గారికి, కేంద్రంలో ఢిల్లీలో ఉన్న పెద్దలందరికీ కూడా పరిచయం లేనటువంటి పెద్దలు. కాబట్టి వారి యొక్క సహకారంతో వారి ఎంపీ అనగానే నా కొండంత బలం వచ్చింది. ఏంటంటే మనం ఎప్పటి నుంచి అనుకుంటున్నాం, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకం 1,00,000 ఎకరాలకు సాగునీరు ఇచ్చే పథకాన్ని మనం శాంక్షన్ చేయించుకొని శంకుస్థాపన చేసుకొని పనులు ప్రారంభించక బాధపడుతున్నాము. పెద్దలు సీఎం రమేష్ గారిని ఎంపీ చేసుకుందాం, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకాన్ని అమలు చేసుకుందాం, ప్రతి ఎకరా భూమికి నీరు తెచ్చుకుందాం. అదేవిధంగా నర్సీపట్నం నుంచి సభ వరకు 100 అడుగుల జాతీయ రహదారిని శాంక్షన్ చేయించుకుందాం, బ్రహ్మాండంగా రోడ్డు మరమ్మతు చేసుకుందాం. అలాగే మన టైంలో కృషి విజ్ఞాన కేంద్రం తీసుకొచ్చాం. అవి బిల్డింగ్స్కి మన టైంలో తెచ్చిన కట్టడం తప్ప ఈ ప్రభుత్వం వచ్చిన 5 ఏళ్లలో ఒక్క ఇటుక కూడా వేయకుండా రైతాంగానికి విత్తనం విధానం నేర్పే కృషి విజ్ఞాన కేంద్రాన్ని గంధవరం గ్రామంలో విత్తన అభివృద్ధి పరిశోధన కేంద్రం తీసుకొస్తే శంకుస్థాపన చేసి వదిలేశారు. ఇవన్నీ కూడా నా మదిలో అనేకమైన కార్యక్రమాలు మన నియోజకవర్గానికి సంబంధించి అర్ధరాత్రి రేపు అడిగినా కూడా చెప్పడానికి నా బుర్రలో రోలుగుంట, రావికమతం, బుచ్చిపేట, చోడవరం మండలాలకి ఏం కావాలో నా బుర్రలో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా అన్నా మీరు తిట్టుకోవద్దు, నేను వ్యక్తిగతంగా ఏ పని అడగను, నాకు వ్యక్తిగతంగా ఏ పని లేదు. మాధవ్ గారు చెప్పినట్టుగా నేను డౌన్ టు ఎర్త్ ఉంటాను, నాకే ఆశ లేదు. నా ఆశ అంతా విశాఖ జిల్లాలో ఇవాళ జిల్లా ఏర్పడ్డాక అనకాపల్లి జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో చోడవరం నియోజకవర్గం అభివృద్ధిలో నెంబర్ 1గా ఉండాలని కోరిక. దానికి మీ నిండు సహాయ సహకారాలు కావాలి. మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఒకటే, మనందరం కూడా కష్టపడాలి. గెలిచిన తర్వాత ఏం చేయాలన్న దాని గురించి మాట్లాడుకుంటున్నాం, గెలడానికి ఏం చేయాలో కూడా మాట్లాడుకోవాలి. అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఓటర్ని కలిసి నా ముందు మాట్లాడిన పెద్దలు చెప్పినట్టుగా కమలం గుర్తు గురించి పెద్ద ఎత్తున మనం ప్రచారం చేయాలి. ప్రచారం చేసి పోలింగ్ బూత్లోకి వెళ్ళగానే మొదట ఎంపీ ఓటు ఇస్తారు. మొదట ఎంపీ ఓటుకి వెళ్ళినప్పుడు సైకిల్ లేదు, ఆ గుర్తు లేదు, ఈ గుర్తు లేదని గాబరా పడకంట కమలం గుర్తు సీరియల్ నెంబర్లు ఎన్నోది వచ్చిందో కూడా ఈవీఎం తయారు చేస్తాం. ఇంటింటికి పట్టుకెళ్ళి ఎక్కడ కమలం గుర్తుందో చూపించి ఈ విధంగా మీరు పోలింగ్ బూత్లో ఓటు వేయాలని ఇక్కడ ఓటర్స్కి అందరికీ తెలియజేసి, సీఎం రమేష్ గారు వచ్చారు, వారి వల్ల మన నియోజకవర్గం బాగుపడాలనే కోరిక ఎంత ఉందో ఆ కోరిక నెరవేర్చుకోవాలంటే మనంతే కష్టపడాలి. ఆ విధంగా వారిని ఎంపీ చేయడం కోసం, వారి ఎంపీ అయితే మాకు ఇది కావాలి అది కావాలి అని చెప్పి వారి చేత పనులు చేయించడం కోసం నేను కానీ, తాతయ్యబాబు గారు కానీ, పివిఎస్ఎన్ రాజు గారు కానీ, మల్లాడి గారు కానీ, ఈలి శ్రీరామ్ గారు కానీ, వేదిక మీద ఉన్న చోడవరం నియోజకవర్గ పెద్దలందరూ కూడా వారి వెంట నడిచి మనం అనుకున్నటువంటి నియోజకవర్గంలో చేసుకోవాల పనులన్నీ కూడా పూర్తి చేసుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడ ఒక విషయం చెప్పాలి. సీఎం రమేష్ గారు పరపతే కాదు, అన్ని విషయాల పట్ల పూర్తి విజ్ఞానం కలిగినటువంటి వ్యక్తి. ఒకసారి కలిసినప్పుడు చెప్పాం, అన్నా ఎవరైనా భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి వాళ్ళకి కష్టం వస్తే ఎంపీగా మీరున్నారు, మిమ్మల్ని వచ్చి కలుస్తారు. Telugu Desam పార్టీ కార్యకర్తకి నాయకుడికి కష్టం వస్తే ఎమ్మెల్యేగా నేను ఉంటాను కాబట్టి నాకు వచ్చి చెప్పుకుంటారు. మరి జనసేన పార్టీ కార్యకర్తలకి నాయకులకి కష్టం వస్తే ఏమిటి ఏం చెప్పాలని అంటే వారు ఒకటే చెప్పారు, Telugu Desam వాళ్ళకి ఎమ్మెల్యే ఉన్నాడు, బీజేపీ వాళ్ళకి ఎంపీ ఉన్నాడు, ఒక్కొక్కరే జనసేన పార్టీకి ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరు ఉన్నారని చెప్పి తమ్ముడు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఒక కూటమిగా ముందుకు రావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి అవినీతి అక్రమ పాలన అంతమొందించడం కోసం మనందరం కూడా కలిసాం. ఆ లక్ష్యాన్ని నెరవేర్చడం కోసం మనందరం కూడా కలిసిమెలిసి ఉండాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ గ్రామాల్లో మన మీద విభేదాలు సృష్టించడానికి కూడా ప్రయత్నిస్తారు. అది కూడా జనసేన పార్టీకి ప్రాధాన్యత ఇచ్చారు, బీజేపీ పార్టీకి ఇవ్వలేదు, లేకపోతే ఆయన Telugu Desam పార్టీకి ప్రాధాన్యత ఇచ్చారు, మిగతా పార్టీలకు ప్రాధాన్యత ఇవ్వలేదని మళ్ళీ మనకు విభేదాలు పెట్టడానికి ప్రయత్నిస్తారు. అది ఎవ్వరూ కూడా మన మదిలో అటువంటి ఆలోచన రానీయకండి. ఎన్నికల సమయంలో కాదు, ఎన్నికలు అయిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాల విషయంలో రాజకీయంగా స్థానిక సంస్థల్లో ప్రాతినిధ్యం వహించే విషయంలో కూడా అన్ని విషయాల్లో ఒకే ఒక మాట చెప్తున్నాను ఈ వేదిక మీద నుంచి, Bharatiya Janata Party, Janasena party, Telugu Desam party బంధం చివరి వరకు, ఎన్నికల వరకు కాదు, చివరి వరకు కూడా ఇదే ఐక్యతతో ఐకమత్యంతో కొనసాగాలి, కొనసాగి తీరుతుంది. కొనసాగేటట్టుగా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. దానికి మీరు సహకరించండి అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మీ అందరికీ కూడా తెలుసు, మన శాసనసభ్యులు కరణం ధర్మశ్రీ గారు 2 సార్లు ఓడిపోయాను, ఒకసారి అవకాశం ఇవ్వండి, 2 సార్లు ఓడిపోయాను, ఒకసారి అవకాశం ఇవ్వండి అంటే మన నియోజకవర్గంలో ఆయనకు ఒక అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చిన తర్వాత ఆయన మన నియోజకవర్గ అభివృద్ధిని గాలికి వదిలేసి ఆయన వ్యక్తిగతంగా లబ్ధి పొందడానికి అవినీతి కార్యక్రమాలకు పాల్పడి ఆయన వ్యక్తిగతంగా బాగుపడడం కోసం పదవిని వినియోగించుకున్నారు తప్ప నియోజకవర్గ అభివృద్ధి గురించి ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు. ఇవాళ మళ్ళీ ఎన్నికల సందర్భంగా గ్రామాలకు వెళ్తే అందరూ చెప్తున్నారు, ధర్మశ్రీ గారు వచ్చారట కదా, మీ ఊర్లో ఏం చెప్పారయ్యా అంటే, ఈ 5 ఏళ్ళు ఏం చేయలేకపోయాను, ఇంకొక అవకాశం ఇవ్వండి, ఇస్తే ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తామని చెప్పి అంటున్నారు. 5 ఏళ్ళు అవకాశం ఇస్తే పనిచేయలేని వ్యక్తి మళ్ళీ అవకాశం కోరుతున్నారు. ఈ మధ్య ఒక కొత్త నినాదం పెట్టాడు, నన్ను ఎమ్మెల్యే చేయండి మంత్రిని అవుతానని. మంత్రి అవుతాననేసరికి పబ్లిక్ అందరూ భయపడిపోతున్నారు. మనం కాదు, మనకంటే ఎక్కువగా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు భయపడిపోతున్నారు. ఎమ్మెల్యే అయితేనే ఈ విధంగా ప్రవర్తించాడు, మంత్రి అయితే మనల్ని కూడా మింగేసినట్టున్నారు బాబు అని చెప్పేసి అని భయపడే పరిస్థితి ఇవాళ నియోజకవర్గం అంతా ఉన్నారు. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ఎక్కడ ఏ తప్పు చేయకుండా ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నా ఫలానా వ్యక్తి దగ్గర ఈ రూపాయి ఆశించాడనే చెడ్డ పేరు లేకుండా నాకున్నా లేకున్నా నీతిగా నిజాయితీగా పనిచేస్తాం. చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు Telugu Desam పార్టీ క్రమశిక్షణకి మారుపేరుగా మనం పనిచేస్తాం. అదేవిధంగా నేను మిమ్మల్ని అందరినీ కోరేది, చంద్రబాబు నాయుడు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి నిబద్ధత, మోడీ గారి ఆశీస్సులు, మనం ఆ ఫలాలని మనం పొందాలంటే రేపు ఎన్నికల్లో సీఎం రమేష్ గారిని ఎంపీ అభ్యర్థిగా శాసనసభకు నన్ను గెలిపించడం కోసం మీరందరూ కష్టపడితే కానీ ఇవాళ ఎంపీ అభ్యర్థి ఎవరు అంటే సీఎం రమేష్ గారు కాదు, మనమే ఎంపీ అభ్యర్థులు. అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరంటే నేను ఒక్కనే కాదు, వేదిక మీద పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా. అన్నయ్యని కలిసిన మాట చెప్పారు, తమ్ముడు మాట చెప్పు నా తరఫున, మన కార్యకర్తలు నాయకులు భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, Telugu Desam పార్టీ కార్యకర్తలు కానీ ఓటు అడగడానికి వెళ్ళినప్పుడు ఎవరైనా ప్రజలు మాకు ఈ సమస్య ఉందండి, మాకు ఈ పని కావాలని అంటే మన తరఫున చెప్పను, ఆ మాట వాళ్ళు ఇచ్చినట్టు కాదు, సీఎం రమేష్ ksns Raju ఇచ్చినట్టుగా భావించమని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి కసిగా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా చేత పనిచేయించుకోవడానికి ఈ కసిగా ఓటేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారట. కసిగా ఓటేయడానికి సిద్ధంగా ఉండడం కరెక్ట్ కాదు, కసిగా ఓట్లు వేయించడానికి సిద్ధంగా ఉండాలి. అందరూ మీరు మన ఓట్లు వేయడం కాదు, ఈ ప్రాంగణంలో ఉన్న మనందరం ఓట్లేస్తాం. మనందరం ఈ ప్రాంగణంలో ఉన్న మనందరం ఒక అడుగు ముందుకేస్తే నియోజకవర్గంలో ఎటువంటి ప్రభావం చూపిస్తుంది. వేదిక మీద పెద్దలందరూ కూడా కలిసికట్టుగా కష్టపడి పనిచేసి మన సీఎం రమేష్ గారిని ఎంపీగా, నన్ను శాసనసభ్యుడిగా గెలిపించండి. చోడవరం నియోజకవర్గంలో ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధికి వెనకబడి ఒక దరిద్రం బట్టి ఏ విధంగా నియోజకవర్గం అధోగతి పాలైందో మళ్ళీ భవిష్యత్తు మీద ఆశ కలిగించేటట్టు కష్టపడి పనిచేస్తామని కమలం గుర్తుకి, సైకిల్ గుర్తుకి ఓటేసి Bharatiya Janata party, Telugu Desam party, Janasena party ఉమ్మడి అభ్యర్థులను మమ్మల్ని ఇద్దరిని గెలిపించమని రోలుగుంట, రావికమతం, బుచ్చయ్యపేట, చోడవరం మండలాలు, చోడవరం నియోజకవర్గం ప్రజానికి అందరూ కూడా పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.